నేడు ప్రపంచ ర్యాబిస్ దినోత్సవం జరుపుకుంటున్నారు మేడం. ఈ ర్యాబిస్ ఏ ఏ జంతువులకు వస్తుంది? ర్యాబిస్ ఏ వైరస్ ద్వారా జంతువులకు సంక్రమిస్తుంది?
రాబిస్ అనేది అతి ప్రమాదకరమైన వ్యాధి. అది లిస్సా వైరస్ ద్వారా సంభవిస్తుంది. అది మనుషులకే కాదు, జంతువులకి కూడా సంభవిస్తుంది. అంటే నార్మల్‌గా పిల్లులకి, నక్కలకి, వాటన్నిటికి, గేదెలకి, ఆవులకి వీటన్నిటికీ సంభవిస్తుంది.
ఓకే, నెక్స్ట్ అంటే ఇప్పుడు కుక్క కాటే కాకుండా పిల్లి కాటు చేసినా కూడా వ్యాక్సిన్ అవసరమా మేడం?
ఆ వ్యాక్సిన్ వేపించుకోవాల్సిందే అండి అది.
పిల్లి కాటు కూడా.
ఖచ్చితంగా. ఒకవేళ కుక్క కాటు అనేది బర్రెలకి కానీ, ఆవులకి కానీ, మేకలకి కానీ, గొర్రెలకి కానీ ఉన్నా కూడా వాటికి వ్యాక్సినేషన్ ఖచ్చితంగా మనం చేపించాల్సిందే.
ఇప్పుడు ఏ ఏ జంతువులకి ఈ ర్యాబిస్ వ్యాధి వచ్చే అవకాశం ఉంది మేడం?
ఆవులకి, బర్రెలకి, మేకలకి, గొర్రెలకి, పిల్లులకి, నక్కలకి వీటన్నిటికీ వచ్చే అవకాశం ఉంది.
వ్యాక్సినేషన్ షెడ్యూల్ ఎలా ఉంటుంది మేడం అసలు ఆ ర్యాబిస్ వ్యాధి వస్తే?
అంటే pre bite, post bite vaccination అని ఉంటుంది. అంటే మనము ప్రికాషనరీ మెషర్‌గా మనము కుక్కలకి 90 రోజుల నుండి స్టార్ట్ చేస్తామండి. దాని తర్వాత బూస్టర్ డోస్ అనేది 25th to 28th day లోపు వేపించుకోవాలి. ఖచ్చితంగా అది ఫాలో అప్ అవ్వాలి. లేకపోతే మళ్ళీ స్టార్ట్ చేయాల్సొస్తుంది. తర్వాత యాన్యువల్ బూస్టర్స్ ఉంటాయి.
ఓకే, నెక్స్ట్ వ్యాక్సినేషన్ చేయని జంతువులు అంటే 90 రోజుల తర్వాత వేయించాలా మేడం? కుక్క పిల్ల పుట్టిందనుకోండి, పుట్టినరోజు ఎన్ని రోజుల తర్వాత వేయించాలి కుక్క పిల్లకి?
ఆ! 90 రోజులు అంటే 3 మంత్స్ తర్వాత వేపించాలి.
ఈలోపు కరుస్తే మరి కుక్క పిల్ల?
అప్పుడు వేపించాల్సిందే. మ్యాటర్నల్ యాంటీబాడీస్ అనేది ఉంటాయన్నట్టు. సో, మనం 90 రోజుల నుండి స్టార్ట్ చేస్తాము. ఒకవేళ కుక్క గాని కాటు వేసిందంటే మనం వేపించాల్సిందే.
ఇప్పుడు వ్యాక్సినేషన్ చేసిన జంతువులు కూడా కరుస్తే మేడం అప్పుడు ఎటువంటి అట్లా అప్పుడు ఎట్లా?
హ్మ్. అప్పుడు కూడా మనుషులం కూడా అప్పుడు వ్యాక్సిన్ ఖచ్చితంగా వేయించాల్సి ఉంటుంది. ఎందుకంటే ఒకవేళ డాగ్ అనేది బైట్ చేసిందనుకోండి, అది సైట్ ఆఫ్ బైట్‌ని బట్టి మనకి అతి త్వరగా వచ్చే ప్రమాదం ఉంటుంది. కాబట్టి మనం కుక్కలకి వ్యాక్సిన్ వేపించినా, ఒకవేళ స్ట్రీట్ డాగ్స్ అనేది వాటిని కరిచినా ఖచ్చితంగా మనం వ్యాక్సిన్ వేపించుకోవాల్సిందే.
ఇప్పుడు నివారణ చర్యలు ఎలా మేడం ర్యాబిస్ వ్యాధికి?
నివారించడం ఏంటంటే prevention is better than cure అండి. ఖచ్చితంగా మనము ఎవరైతే డాగ్స్‌ని పెంచుకుంటున్నారో పెంపుడు కుక్కలని ఖచ్చితంగా వాళ్ళు వ్యాక్సిన్ వేయించుకోవాల్సిందే ప్రికాషనరీ మెథడ్‌గా. అలాగే డాగ్స్‌కి కూడా వేపించండి. స్ట్రీట్ డాగ్స్‌ని అంటే కొంచెం దూరం పెట్టాల్సిందే. ఒకవేళ కుక్క కనుక కరిచినట్టయితే ఆ ప్లేస్‌లో 10 to 15 times మనం సబ్బుతో కడగడం మంచిది. తర్వాత హ్యూమన్ వ్యాక్సిన్ వేపించుకోవడం బెటర్ అండి.
ఇప్పుడు అసలు ర్యాబిస్ వ్యాధి వస్తే లక్షణాలు ఏ విధంగా ఉంటాయి మేడం? ఒక వ్యక్తికి ఎలా గుర్తించాలి, వ్యక్తిని కానీ జంతువులను కానీ?
వ్యక్తినా జంతువులే. ఒకవేళ జంతువులైతే అవి డమ్‌నెస్ చూపిస్తాయి. అంటే చాలా డల్‌గా ఉంటాయి ఫస్ట్ 2 డేస్. తర్వాత ఫుడ్ తినవు. తర్వాత డ్రూలింగ్ ఆఫ్ సలైవా, ఎక్కువ సొల్లు కారడం జరుగుతుంది. తర్వాత అవి ఎవరిని ఏమైనా ఆబ్జెక్ట్‌ని చూసినా కానీ, ఏమైనా మనుషులను చూసినా కానీ అరవడం స్టార్ట్ చేస్తుంది.
అంటే మీదికి వస్తాయా మేడం?
ఎప్పటికీ మీదకొస్తాయి, ఉరుకుతూనే ఉంటాయి.
ఉరుకుతూనే ఉంటాయి.
ఉరుకుతూనే ఉంటాయి మోస్ట్‌లీ.
ఇప్పుడు ఇట్లాంటి ఇప్పుడు ఆవులు కలిసినప్పుడు ఆవులకు కూడా వస్తుంది కదా మేడం? ఆవుల
ఇవి కూడా భయపడతాయి. వాటర్‌కి భయపడే అవకాశం ఉంది ఎక్కువ. ఆవులలో కూడా వాటర్ తీసుకోవడం అనేది ఆపేస్తాయి. ఫుడ్ మేత మేయవు. అవి సైలెంట్‌గా ఉంటాయి. సర్కిలింగ్ అవుతూ ఉంటాయి.
అంటే ర్యాబిస్ వ్యాధి వస్తే
ఎక్కువ సొల్లు కారడం కూడా జరుగుతుంది.
అసలు ర్యాబిస్ వ్యాధి వస్తే నివారణ లేదా మేడం? ఇంకా పూర్తిగా వచ్చిన తర్వాత?
లేదండి. లేదండి. వచ్చిన తర్వాత అయితే అన్‌అవాయిడబుల్ డెత్ అది.
లేదు. అంటే మనుషుల్లో లక్షణాలు కూడా సేమ్ ఇదే విధంగా ఉంటాయి,
మనుషుల్లో ఇంకొన్ని డిఫరెంట్ ఉండొచ్చు, ర్యాషెస్ లాంటివి.
కానీ జంతువుల్లో మాత్రం ఈ విధంగా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అంటే ఖచ్చితంగా ప్రతి పెంపుడు జంతువుకు వ్యాక్సిన్ వేయించుకోవాలి, పిల్లి కరిచినా కూడా.
ఖచ్చితంగా వేపించుకోవాల్సిందే.
అంటే ఎక్కువ మేము వింటున్నాం మేడం, సొల్లు ద్వారా, అంటే ఎక్కువగా కుక్క పళ్ళ కంటే కుక్క సొల్లులోనే ఎక్కువగా.
ఎందుకు ఉంటుందంటే ఇప్పుడు కుక్క అనేది లిస్సా వైరస్ ఉంటుంది కదండీ! అది అనేది ఇప్పుడు సైట్ ఆఫ్ బైట్, ఒకవేళ మజిల్‌ని కట్ తీసుకుందాం అనుకోండి. అక్కడ నరాలుంటాయి. ఆ నరాల నుంచి వెన్నుపూస నుంచి మెదడుకి త్వరగా వ్యాప్తి చెందుతుంది. అక్కడి నుంచి సలైవరీ గ్లాండ్స్‌కి వెళ్తుంది ఆ వైరస్ అనేది. సో, ఆ సలైవాలోకి, అది లాలాజలంలోకి వ్యాపించేస్తుంది. ఇప్పుడు అది గోరుతోని గీరినా కూడా ఎందుకు వస్తుందంటే కాన్స్టాంట్‌గా అవి లిక్ చేసుకుంటూ ఉంటాయండి గోళ్ళని, నాకుతూ ఉంటాయి. సో, ఆ వైరస్ అనేది అందులో ఉంటుంది. ఎప్పుడైతే మనల్ని గీరుతాయో అప్పుడు ఆ వైరస్ వ్యాపించడం జరుగుతుంది.
ఇప్పుడు ఈ వైరస్ ఎన్ని రోజులకు మన లక్షణాలు బయటపడే అవకాశం ఉంటుంది మేడం?
అదే సైట్ ఆఫ్ బైట్‌ని బట్టి ఇంక్యుబేషన్ పీరియడ్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. ఫర్ సపోజ్ ఇప్పుడు తల దగ్గర కరిచిందనుకోండి, మెదడు దగ్గర, అది త్వరగా వ్యాపించే అవకాశం ఉంటుంది. అదే కాలు దగ్గర అయితే కొంచెం టైం తీసుకుంటుంది.
ఓకే, ఖచ్చితంగా వ్యాక్సిన్ ప్రతి ఒక్కరు, అంటే మేడం ఇప్పుడు జంతువులకి ముందుగా 90 రోజుల తర్వాత ప్రతి జంతువుకి వేయించాల్సింది ఇంట్లో ఏదున్నా.
ప్రతి జంతువు కాదండి. డాగ్స్‌కి వేపించాలి. ఈ డాగ్ ఎప్పుడైతే వేరే జంతువులను కరిచిందో వాటికి పోస్ట్ బైట్ అని ఉంటుంది. అది 0, 3, 7, 14, 28 డేస్.
ఓకే.
ఈ డేట్స్‌లో ఈ షెడ్యూల్ ప్రకారం మనము వేపించుకుంటే మనము దీన్ని ప్రికాషన్ తీసుకోవచ్చు.
మరి కొన్ని చోట్ల పిల్లులు కూడా పెంచుకుంటున్నారు మేడం కొంతమంది, కుక్కలే కాకుండా ఆ పిల్లులకు కూడా ఇదే వ్యాక్సిన్ వేయించాలి.
ఆ పిల్లులకు కూడా ఉంటుంది. వేయించాలి. pre Bite, post bite అనేది same vaccine.
Thank you madam. Thank you madam.